Collector sir, dear veterans, today we have gathered here to observe the Armed Forces Flag Day. Usually, Armed Forces Flag Day is observed on seventh December throughout the country. The law, వాళ్ళు ఎండనక వాననక who lay down their lives for our nation. ఇంకా వాళ్ళ ఒక కుటుంబం కోసం, వాళ్ళ ఒక వెల్ఫేర్ కోసం, వాళ్ళ ఒక రీహాబిలిటేషన్ కోసం we are observing this Armed Forces of the war widows, war disabled, ex-servicemen and dependents of ex-servicemen, sir. Forces Flag Day Fund. Of this month, you have been in- invited to be felicitated by the governor at Raj Bhavan, sir, this uh, month. Now I request our uh, Superintendent Anand Rao to kindly pin the flag to District Collector. It's very small. Right, sir. Thank you, sir.
Bharat माता की जय! भारत माता की जय! भारत माता की जय! जय जवान जय किसान! जय जवान जय किसान! जय जवान जय किसान!
Sir, this is invitation for this at Raj Bhavan.
जय जवान जय किसान! जय जवान जय Kisan! जय जवान जय किसान! भारत माता की जय!
నమస్కారం, శుభోదయం. ఈరోజు ఆర్మ్డ్ ఫోర్సెస్ ఫ్లాగ్ డే కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ జిల్లా సైనిక్ వెల్ఫేర్ బోర్డుకి చైర్మన్గా ఉండడం చాలా నాకు గర్వంగా ఉన్నది. ఎందుకంటే భారతదేశంలో చాలా వివిధతని కలిగినటువంటి దేశం, భౌగోళికంగా కూడా చాలా వివిధత ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నటువంటి దేశంలో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మూడు వివిధ ఫోర్సులు మీరు పనిచేసి అక్కడ సంపూర్ణంగా సేవల్ని మీరు అందిస్తూ తర్వాత మీరు గడపాల్సినటువంటి జీవితావధి ఏముంది, వారిని జాగ్రత్తగా చూసుకోమని భారతదేశం జిల్లా కలెక్టర్ని నమ్మి వాళ్ళకి బోర్డుకి చైర్మన్గా పెట్టడం జరిగింది. వీళ్ళందరినీ క్షేమంగా పెట్టడం, అలాగే వీళ్ళందరికీ ఉన్నటువంటి ఏమైనా సమస్యలుంటే, ఏమి సమస్యలు లేకపోయినా సమాజాన్ని ముందుకు తీసుకెళ్లేది, సమాజానికి సేవ చేసేది, ఇలాంటి కార్యక్రమాలు చేయటం అనేది కూడా మన జిల్లా సైనిక్ వెల్ఫేర్ బోర్డులో మనం చేస్తాం. ఏ గ్రామంలో ఉన్నా సరే ఆ గ్రామంలో మీకు, లేదా ఏ పట్టణంలో ఉన్నా సరే, లేదా మీ చుట్టుపక్కన మీ చుట్టాలు, లేదా ఫ్రెండ్ సర్కిల్ ఉండొచ్చు, ఆ సొసైటీ ఉండొచ్చు, అపార్ట్మెంట్లు ఉండొచ్చు, మీరు ఒక చాలా గౌరవాన్ని వాళ్ళ నుంచి మీరు మీకు ఉన్నది. ఈ నేపథ్యంలో అలాగే కొన్నిసార్లు దురాదృష్టవశాత్ కొంతమంది మీలాగా సేవల నుంచి వెనక రాలేకపోతారు. వారు ఒక సుప్రీం సాక్రిఫైస్ని చేస్తారు. మొన్న ఎయిర్ ఫోర్స్ స్టేషన్ సూర్యలంకలో ఈ అస్త్రశస్త్ర అని వెపన్స్ లాంచింగ్ ప్రాక్టీస్ అనేది జరుగుతూ ఉంటే అప్పుడు నన్ను కూడా అతిథిగా పిలవడం జరిగింది. అక్కడ పనిచేసేటప్పుడు వాళ్ళ గురించి ఆలోచించరు. వాళ్ళ యొక్క బెటాలియన్, నా రెజిమెంట్, నాకు అప్పు చెప్పిన పనిని నేను పూర్తి చేసుకోవాలి. ఆ పూర్తి చేసుకునే నేపథ్యంలో ఎక్కడి దాకా ఒక సైనికుడు వెళ్తాడంటే తన లైఫ్ని కూడా సాక్రిఫైస్ చేస్తాడు. పెద్దవాళ్ళు పురాణంలో చెప్తారు, అన్ని త్యాగాలకినా చాలా గొప్పమైన త్యాగ ప్రాణాన్ని కోల్పోవడం. ఎందుకంటే అది వెనక తిరిగి రాదు. మోస్ట్ సేక్రెడ్ సాక్రిఫైస్ లేదా ఒక డొనేషన్ అనేది మనం ఏమంటామంటే అది చదువు చెప్పడం. చదువు చెప్పడం వల్ల నాకేం నష్టం కాదు, కానీ మిగతా వాళ్ళకి ఇదవుతుంది. అంటే చదువు చెప్పడం కినా గొప్పది ఒక ప్రాణాన్ని కోల్పోవడం, ఎందుకంటే అది వెనక తిరిగి రాదు కాబట్టి. కూడా మహాత్ముడు అని కూడా వాళ్ళని పిలవడం జరుగుతుంది. నాకు చాలా గర్వంగా ఉంది మన జిల్లాలో ఎంతమంది మంచి సేవను చేసి వచ్చారు. అలాగే రాబోయే తరాలకి కూడా మీరు ఒక రోల్ మోడల్గా ఉండాలని నేను కోరుకుంటాను. ఫోర్సెస్లో చాలా పెద్ద స్థాయిలో జరుగుతున్నాయి. అయితే ఇవ్వండి, ఒక పయనాన్ని గురించి చెప్పమని నేను కోరుకుంటున్నాను. ఎలా ఉండేది వాళ్ళకి కూడా మీరు పొందినటువంటి ఒక మెడల్లో లేదా మీ యూనిఫామ్లో కొన్ని పాత ఫోటోగ్రాఫ్స్లో క్యాప్ ఇవన్నీ కూడా చూపించమని నేను కోరుకుంటున్నాను. అవన్నీ చూసి యువకులు ఇన్స్పైర్ అవ్వాలి, కష్టపడాలి నేర్చుకోవాలి, చదవడం నేర్చుకోవాలి, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి. అలాగే జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్కి నేను కోరుతున్నాను, ఆ, మన ఎక్స్ సర్వీస్ మెన్ ఫ్యామిలీ అందరికీ కూడా ఒక స్పెషల్ హెల్త్ క్యాంప్ పెట్టండి. స్పెషలిస్ట్ హెల్త్ క్యాంప్, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఉండొచ్చు. మీ అందరికీ కూడా ఫ్రీ హెల్త్ క్యాంప్ మనం చేయటం జరుగుతుంది. పెట్టండి. అందులో ఎవరికైనా భూమి సమస్యలు లేదా రెవెన్యూ సమస్యలు లేదా బ్యాంకుల సమస్యలు లేదా కొన్నిసార్లు వీళ్ళు వయసు అయిన తర్వాత పిల్లలు సరే చూసుకుంటున్నారా లేదా, ఏం సమస్యలు ఉన్నా వాళ్ళు వచ్చి మాకు తెలియచేయచ్చు. అలాగే రాబోయే రోజుల్లో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, అంతేకాకుండా C R P F, C I S F, Delhi police, central police ఫోర్సెస్లో recruitment కూడా ఒక మనం స్పెషల్ డ్రైవ్ని టేకప్ చేసుకోవాలి.
ఓకేనా?